జై శ్రీమన్నారాయణ. శ్రీ Vishnu Sahasranama స్తోత్రము. పూర్వపీఠిక. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యశస్వీధరవక్తాద్యం పారిషాద్య పరిశ్రితం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శకతాతం తపోనిధం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యశస్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మనశేషేణ పావనాని చ సర్వశాం యుధిష్ఠిరశాంతనం పునరేవ అభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేన పరాయణం స్తువంతకం కం అర్చంత ప్రాప్నుయాతి మానవాశుభం. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసారబంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సత్వోత్థితః. త్వమేవ చార్చయన్నిత్యం భక్తపురుషమవ్యయం ధ్యాయం స్తువన్ నమస్యం చ యజమానస్తమేవ చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకధ్యక్షస్తువన్నిత్యం సర్వదుఃఖోగ భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏషా మే సర్వధర్మాణం ధర్మోధిగతమో మతః యద్వక్ష పుండరీకాక్షస్తవైరక్షరः సదా. పరమం యో మహత్తేజ పరమం యః మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయపితః. యతః సర్వాణి భూతాని భవ్యంతాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణుర్నామ సహస్రమే శృణు పాపభయాపహం. యాని నామాని గౌనాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణుర్నామ సహస్రస్య వేదవ్యాసో మహర్షిః ఛందో అనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీ సుతః.
అమృతం శుద్ధో బీజం శక్తిర్దేవకీనందనః త్రిస్సామ హృదయం తస్య శాంత్యర్థే వినుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యంతం నమామి పురుషోత్తమం. ధ్యానం క్షీరోదన్వత్ప్రదేశ శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలా ప్రసన్నస్తస్ఫటికమణినిబ్ధై మౌక్తికైమణితాంగా శుభ్రైరభ్రైరభ్రైరుప్రచిత విరచితై ముక్తిపీయూషవర్షే ఆనందీన పునియతి అరినలిగదా శంకుపాణిర్ముకుంద భూపాదౌ యస్య నావివిధ సురనీలచంద్రశౌర్యే చ నేత్రే కర్ణావాశాశిరోదజ ముఖమపి దహనౌ యస్తవాస్తేయమబ్ధిః అంతస్థం యస్వం విశ్వం స్వర్ణరకగభోగంధర్వదైత్యం చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశాం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభసురేశం విశ్వాకారగగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతికేశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోత్ససితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంకుచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసుర్హేక్షణం సహరవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. జై శ్రీమన్నారాయణ.